Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు 7 అయిందనమాట. యశ్వితకి ఉక్కురొడక పోసాను. ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను అనమాట. టమాటా పుర్రు చేశాను, టమాటా గ్రేవీ చేశాను. బాక్స్లో చపాతీలు వేస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే మజ్జిగ కలుపుకున్నాను, మజ్జిగ ఇది. చరిస్మా తింటూ ఉంది, ఒకటి అయ్యింది, ఇంకోటి కావాలంట. మండే మార్నింగ్ అనమాట. సో ఇటు సైడ్ అయితే అంబలి పెట్టానండి, ఇటు సైడ్ అయితే వేడి నీరు పెట్టాను. ఇదిగోండి, ఈ గిన్నెలన్నీ ఇంకా పేర్చాలి.
వీళ్ళిద్దరైతే ఇంకా పడుకున్నారండి. మా పెద్ద పాపకి స్కూల్ హాలిడేస్ అనమాట, అందుకే ఇంకా లేవలేదు, పడుకొని ఉన్నారు. 9 అయింది టైము మార్నింగు. చక్కగా ప్రశాంతంగా పడుకున్నారు.
సో ఫ్రెండ్స్, యశ్విత అయితే స్నానం అయిపోయిందనమాట. కొంచెం అంబలు అయితే తినిపించానండి, రాగి జావ అంటారు కదా, అదైతే తినిపించాను అనమాట. రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. దీన్ని రెడీ అయిపోతే దీన్ని చక్కగా ఏమైనా చేసుకుంటే ఆడుకుంటే ఇంకా మా పని చూడాలి. సో ప్రస్తుతానికైతే రెడీ అవుతుంది. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పాలికి. హాయ్ హాయ్ చెప్పు. హాయ్. రెడీ అయితే అయిపోయింది యశ్విత. యశ్విత రెడీ అయిపోయింది.
మా చిన్న పాప డైలీ త్వరగానే లేస్తుందండి. సో అందుకే డైలీ త్వరగా స్నానం అయిపోద్ది అనమాట. తనకు స్నానం చేపించాక నేను స్నానం చేస్తానండి, ఎందుకంటే మొత్తం బట్టలు తడిసిపోతాయి అనమాట. సో అందుకు తనకు రెడీ చేశాక నేను స్నానం కూడా చేసి వచ్చి కిచెన్లోకి అయితే వచ్చానమాట.
ఫ్రెండ్స్, వేడి నీరు మరగపెట్టాను కదా, ఈ ఫ్లాస్క్లో ఫిల్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా ఆ బాటిల్స్ కూడా కడిగాను, వాటర్ నింపాలి. ఇటైతే కాలీఫ్లవర్ వండుతున్నాను అనమాట. చక్కగా కడిగేసి ఇక్కడ పెట్టుకున్నా. రైస్ అయితే పెట్టేశాను చూడండి, ఫుల్ పొంగిపోయింది. ఇక్కడైతే రసం పెట్టాను, అయిపోయింది. ఇదైతే పప్పు అండి, పప్పు పెట్టాను, తాలింపు పెట్టాలి ఇంకా. సో ప్రస్తుతానికైతే ఫ్రై చేస్తున్నాను. ఈరోజైతే మండే కదా, పప్పు అండి, వేడి వేడి పప్పు, రసం, నెక్స్ట్ కాలీఫ్లవర్ ఫ్రై, రైస్ అనమాట ఈరోజు అనమాట. ఇదైతే అదే తాలింపు పెట్టుకొని అయితే పప్పు తీసేసాను యశ్వితకైతే. సో చరిష్మా అయితే సలాడ్ కట్ చేస్తుంది, salad
Vegetable salad.
Salad cut చేస్తుంది, కుకుంబర్, క్యారెట్. చిట్టు చూడండి నవ్వుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఎలా చేశారో. చరిష్మాకి స్కూల్ లేదనమాట. కాసేపు చెల్లికి ఆడిపించమ్మా, నేను కాసేపు పడుకుంటానంటే చూడండి ఎట్లా చేశారు.
ఏంటి ఎలా ఉన్నాను అనుకుంటున్నారా? ఎప్పుడు అదేనండి, ఆయిల్ పెట్టాను అనమాట తలకి ఫుల్గా ఆయిల్ పెట్టేసి అయితే ఇక్కడ బన్ అయితే పెట్టేశాను అనమాట. సో అందుకే అలా ఉంది. నెక్స్ట్ పనామే లేదు కదా, ఇప్పుడు ఈవినింగ్ టైం అనమాట. అలాగే ఇల్లు అవి ఊడ్చుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడే ఇల్లు అయితే తుడిచాను, ఇంకా చెత్త ఎత్తలేదు, ఎత్తాలి. వీళ్ళిద్దరు అయితే టీవీ చూస్తున్నారనమాట. ఇంకా అయితే గిన్నెలు ఉన్నాయండి తోమడానికి, ఈవినింగ్ అనమాట, కొద్దిగా ఉన్నాయి. ఇంకా కిచెన్ అంతా నీట్గా ఉంది, వాటర్ బాటిల్స్ ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇంకా బయట క్లీన్ చేయాలి. బిజీ బిజీ లైఫ్ అండి, అస్సలు అవ్వడం లేదనమాట. కొన్ని కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను, అర్థం చేసుకుంటానని అయితే అనుకుంటున్నాను అనమాట. సో కొంచెం బిజీ అయిపోయాను, చిన్న పాప కూడా హెల్త్ కూడా కొంచెం బాగాలేదనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ రండి.
ఇంకా అన్ని పనులు చేసేసి అంతా చేసేసి పడుకున్నానండి. లేచేసరికి మొత్తం అంతా గందరగోళమైందనమాట. కాసేపే పడుకున్నాను, ఎక్కువ టైం కూడా పడుకోలేదు, జస్ట్ ఒక అరగంట పడుకున్నానండి. లేచేసరికి ఇలాగ అయిందనమాట. సో మళ్ళీ అన్ని పనులు ఇంకా మళ్ళీ చేయాల్సి వచ్చిందనమాట. తుడిచి ఇంకా మిగతా పనులన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేశాననమాట. పిల్లలున్న ఇంట్లో ఇలానే ఉంటుంది కదా, సో ఆడుకున్నారు ఇద్దరూ కలిపి. కాసేపు అయితే అదే టైంకి ఫుడ్ తినిపించేస్తే యశ్విత సైలెంట్గానే ఉంటుంది, కాకపోతే ఎవరో ఒకరు ఆడిపించాలండి, చూడాలి. ఇంకా అదే విధంగా ఈవినింగ్ టైం అయిపోయింది కదా, బయట కూడా నీట్గా కడిగేసి ముగ్గేద్దామని అయితే రెడీ అయ్యానమాట. నేను ప్రతిసారి ప్రతి వీడియోలో సో సో అని అంటున్నానని చాలామంది అంటున్నారు, నాకు కొంచెం అలవాటు అండి. సో ఆ అలవాటు మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఇలానే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట. బయట నీట్గా కడిగేసి ఇంకైతే ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఇదైతే సాయంత్రం అనమాట. ఆ విధంగా ఉంటుంది అనమాట నా చిన్న పాపతో డైలీ వ్లాగ్. ఇంకా తీయాలి అనుకున్నాను, బట్ ఎంతవరకే తీయగలిగానండి. కొంచెం పాపతో అవ్వదు కదా, తను చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ వీడియో తీయడం అంటే చాలా కష్టము. నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే తీయటానికైతే ట్రై చేశానండి. ఇంకైతే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలానే మీ సపోర్ట్ ఉండాలన్నమాట. సో మా హస్బెండ్ కూడా ఈ వీడియోలో మాట్లాడారండి, అయితే కష్టంతో కొంచెం మాట్లాడించాను, ఫుల్ నవ్వు వస్తుంది అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. బాగా కడిగేసి అయితే ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాకేదో వచ్చండి ముగ్గులు, కాకపోతే ఓపిక తక్కువ అనమాట. ముగ్గులు అయితే చాలా బాగా వచ్చు, జస్ట్ నార్మల్గా ఏదో చిన్న ముగ్గు వేసేద్దాం అన్న టైపులో అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా అయితే జస్ట్ పెటల్స్ వేసేసి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ముగ్గు వేసాక మిగతా పని అయితే చేయాలండి. ఇంకా చరిష్మా అయితే చూస్తుందనమాట పాపని, నేను ఈ పని అంతా చేసినంతసేపు. చాలా కష్టం అండి, డే అంతా పనంతా చేసుకుంటూ నేనైతే రోజంతా పని చేస్తూనే ఉన్నట్టే ఉంటానన్నమాట. ఎందుకంటే పాప వల్ల అవ్వదనమాట. తను పడుకునే టైంలో చేస్తానంటే సౌండ్కి లేచిపోతూ ఉంటుందన్నమాట. సో ఫైనలీ ముగ్గు చూసారు కదా, ఈ విధంగా అయితే వేసానమాట. నవ్వుకోకండి ఫ్రెండ్స్, ఏదో జస్ట్ ఏదో ఒక టైంకి అయిపోవాలని చెప్పి.
మా చిన్న పాపకి ఏంటంటే చరిష్మా అనమాట. పుష్ప 2 సాంగ్స్ వేసేసి కూర్చుని పెట్టింది. తను చక్కగా సాంగ్స్ చూసుకుంటూ అయితే కూర్చుందనమాట. ఆ విధంగా తను చిన్న పాపని చూస్తుంటే నా పని అయితే కొంచెం అయితే చేశానమాట. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా పనులు ఎక్కువైపోయాయండి. వీళ్ళంతా చెప్పాను కదా మొత్తం ఎలాగలా చేసేసారని. నాకు అలా ఉంటే ఇష్టం ఉండదనమాట. ఓపుకున్నంత వరకు అయితే సర్దుతూ ఉంటానండి. ఆ విధంగా యశ్విత టీవీ చూస్తూ ఉంది చూడండి, ఎంత బుద్ధిగా కూర్చొని చూస్తూ ఉందో. వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, బట్ ఏంటంటే ఎడిటింగ్ చేయడానికి టైం అస్సలు కుదరట్లేదనమాట. సో అందుకే వీడియో కాస్త లేట్ అవుతుంది.
చిట్టి ఏం తింటున్నావు? యాపిల్. యాపిల్ తింటున్నావు. చాలు. Come here. High five. High five. High five.
Start చెయ్యు. Hi friends, start
బయటికి వెళ్ళిపోతాను చెప్తాను.
ఇదే పెట్టింది వీడియో ఫ్రెండ్స్. Hi friends,
ఇది టైం చూడు, ఇది అయింది, ఇది ఉండిపోయి గొంతులో వాటర్ వాటర్ తిరు.
ఊరికేనండి మీరు వట్టికే ఒట్టి ఒట్టి మాయలే.
జోకు నిజంగా చిన్న వాడుతుంట ఇలాగ అయింది. మాయలు కదా, తీసుకురా
చేసి మనం నీరు పట్టవే, ఒక్క 2 నిమిషాలు నీరు పట్టే. నువ్వు చెప్పు
తెచ్చాను ఇప్పుడు వస్తుందా
ఫ్రెండ్స్, ఇదే ఏంటది వీడియో నీ ఇష్టం.
పెట్టే
హాయ్ ఫ్రెండ్స్ అని పోనీ.
అన్నం బుజ్జి, నాకు అన్నం రాదు.
నేను అనను ఫ్రెండ్స్.
నాకు హాయ్ చెప్పు. హాయ్ చెప్పు నాకు.
హాయ్ చెప్పు సమంకి. హాయ్ ఫ్రెండ్స్, నోటితో చెప్పు హాయ్ అని
హాయ్ నోట్లో చెప్పు. హాయ్ నోట్లో చెప్పాలి.
ప్లీజ్ చెప్పు.
తెలీదు.
హాయ్ ఫ్రెండ్స్, welcome.
నేను చెప్పాను, నీ సలహా ఇచ్చినాను, పాటించాలి అంతేగాని నాతో చేయించకూడదు.
నేను ఇదే పెడతాను, అలా ఇదే పెడతాను. అందరూ అక్క బావ చేత మాట్లాడించు అని అంటారు,
ఓకే, నేను రెడీ అవుతాను, గడ్డ మని చేసుకుంటున్నప్పుడు.
అప్పుడు మాట్లాడతారట. ఇది పెడతా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.